Hey viewers, welcome to one more video. So మనం చూస్తుంది అయితే Georgette frocks అండి, మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ ఇప్పుడు ఫ్రమ్ స్రవంతి ఫ్యాషన్స్. అలాగే కొన్ని పిల్లల కలెక్షన్స్ కూడా ఉన్నాయి. డైలీ వేర్ అంటే వెరీ 450 రూపీస్ దగ్గర నుంచే పిల్లలు స్టార్ట్ అవుతున్నాయి. సో మీరైతే క్లియర్గా చూడండి. నచ్చిన పీస్ ఏదైనా ఉంటే వెంటనే త్రూ వాట్సాప్ వాళ్ళ నెంబర్ ఇక్కడ ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్ స్టోర్ మాత్రమే, బట్ మనం చూపించే పీస్ మీ ఇంటికి వచ్చేస్తుంది. సో క్లియర్గా చూసి ఆ తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
హాయ్ అండి, welcome to Sravanthi fashions. ఈరోజు మనం కస్టమైజ్డ్ జార్జెట్ లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నామండి. ఫస్ట్లీ మనకు వచ్చేసి ఇది లావెండర్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి యూనెక్ అండ్ ఫ్రంట్ వచ్చేసి వీనెక్ వస్తుందండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా బుట్ట స్లీవ్స్ వస్తాయి, ఎల్బో వరకు వస్తాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 1299 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అవైలబుల్ అండి.
ఈ కలర్ కొంచెం బ్రైట్ వచ్చేస్తుందండి మీకు.
ఇంతకుముందు చూసింది మనకి లావెండర్ షేడ్, ఇది వచ్చేసి పర్పుల్ షేడ్.
సో కలర్స్ చాలా నిండుగా ఉన్నాయండి. మీరు స్క్రీన్ షాట్ ప్రాపర్గా టిక్ చేసి పెట్టండి, రెండు సిమిలర్గా ఉంటాయి కాబట్టి.
ఇది కూడా మనకి వీనెక్, బ్యాక్ సైడ్ యూనెక్ అండి. హ్యాండ్స్ కూడా సేమ్ బుట్ట హ్యాండ్స్ వస్తాయి. 1299 plus shipping. Lining వచ్చేసి మనకి యోక్ పార్ట్కి కాటన్ లైనింగ్ వస్తుంది, కింద వచ్చేసి క్రేప్ లైనింగ్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా మల్టీ కలర్ ఫ్లోరల్స్లో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి 2 స్టెప్సే వస్తుందండి ఫ్రాక్. ఇది మొత్తం కూడా మీకు multi colour red, ash, blue and yellow కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. ఇది కూడా మనకి వీనెక్ అండ్ యూనెక్, హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వస్తాయండి. దీని ప్రైస్ కూడా 1299 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఇంకా మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఒక కలర్ బ్రౌన్, ఇది కూడా మీకు మల్టీ కలర్ ఫ్లోరల్స్ వచ్చేస్తుంది, ఆరెంజ్, ఎల్లో అండ్ బ్లూ కలర్లో
సో మీకు బ్యాక్గ్రౌండ్ అనేది బ్రౌన్ వస్తుందండి, ఫ్లవర్స్ అన్ని మల్టీ కలర్ వస్తాయి.
ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి front and back U neck and V neck వస్తుంది. హ్యాండ్స్ ఇది బుట్ట హ్యాండ్స్ వస్తాయండి, ఎల్బో వరకు. Same price 1299 plus shipping. ఇది వచ్చేసి 2 స్టెప్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు అంబ్రిల్లా కట్లో కూడా ఉన్నాయి. అవైతే మీకు జస్ట్ 1099లో వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలరు, సేమ్ మోడల్లోనే ఇలా ఉంటుందండి. ఇదైతే ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సైడ్లు కూడా వీనెక్ వచ్చేస్తుంది మీకు,
ఓకే,
ఇలా ఉంటుందండి. ఫ్లేరీగా ఉంటాయి ఫ్రాక్స్. ఇది మొత్తం ఫ్లేరే వస్తుంది మీకు ఇలా. 1299 ప్లస్ షిప్పింగ్ అండి. హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్. దీంట్లో వచ్చేసి మీకు స్మాల్ టు 3XL వరకు సైజెస్ అవైలబుల్ అండి, ఆల్ సైజెస్ అవైలబుల్.
ఇది వచ్చేసి మనకి టీల్ బ్లూ కలరు ఇలా ఉంటుందండి. ఇలా వస్తుంది. హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్, స్మాల్ టు 3XL వరకు sizes available. 1299 plus shipping. Ash colour అండి, డార్క్ గ్రే కలర్ వస్తుంది, బ్లూయిష్ గ్రే. దీని మీద కూడా మీకు ఇలా మల్టీ కలర్ ఫ్లోరల్స్ వస్తాయి. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది V neck, back side U neck వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్. 1299 plus shipping. ఇది కూడా మనకి 2 టైప్ ఫ్రాక్స్ ఏనండి, 2 స్టెప్సే వస్తుంది. బ్లాక్ మీద మనకి రెడ్ అండ్ యాష్ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తుంది. ఇలా ఉంటుందండి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వస్తాయి. ప్రతి ఫ్రాక్కి కూడా మీకు ఇలా నడుము దగ్గర డోరీస్ వస్తాయండి టై చేసుకోవడానికి. మీకు కొంచెం లూజ్ అన్నా సరే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి ఇంకొక కలర్
బ్లాక్ వచ్చేస్తుంది.
black and gold ash colour వస్తుంది. ఇంతకు ముందు చూసింది వచ్చేసి యాష్ అండ్ పీచ్ ఫ్లవర్స్ వచ్చాయి రెడ్డిష్ పీచ్లో. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ ఫ్లవర్స్. ఈ 2 కలర్స్ అవైలబుల్ అండి ఈ డిజైన్లో. ఇది కూడా వీనెక్ అండ్ యూనెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్. 1299 ప్లస్ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలరు ఇలా వస్తుందండి. ఇది కూడా వీనెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ అండి. సేమ్ ప్రైస్ 1299 ప్లస్ షిప్పింగ్ అండి. మీకు నచ్చిన ఫ్రాక్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో పంపించండి, అవైలబిలిటీ చెప్తాము. సిఓడి ఆప్షన్ లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. మనది వచ్చేసి ఆన్లైన్ స్టోర్, ఆఫ్లైన్ లేదు. చాలామంది విజిట్ చేస్తామని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే మనది ఓన్లీ ఆన్లైనే ఉందండి, ఆఫ్లైన్ not available. ఇది వచ్చేసి మనకి bottle green colour, dark green. దీని మీద మీకు చిన్న చిన్న మల్టీ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. హ్యాండ్స్ సేమ్ బుట్ట హ్యాండ్స్ వస్తాయి. జస్ట్ 1299 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మనకి నేవీ బ్లూ అండి, ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ యూనెక్ వీనెక్స్ వచ్చేసాయి.
ఇలా ఉంటుందండి.
సో మంచి ఎల్లో కలర్ ఫ్లవర్స్ అనేది ఎలివేట్ అవుతూ ఉంటుంది బాగా.
ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బలూన్ స్లీవ్స్ అండి, 3/4 వరకు వస్తాయి. 1299 plus shipping. ఇది వచ్చేసి పింక్ షేడ్ అండి. విత్
మనకి పీచ్లోనే డార్క్ కలర్ వస్తుందండి. ఇదైతే చాలా బాగుంటుంది కలర్ఫుల్గా కూడా వేసుకుంటే.
దాని మీద మీకు క్రీమ్ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేసాయండి, క్రీమ్ అండ్ మిక్స్డ్ పీచ్లో. ఇది కూడా మీకు front and back V neck వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయండి. నడుము దగ్గర డోరీస్ వస్తాయి as usual. And back side కూడా నెక్ దగ్గర అన్ని ఫ్రాక్స్కి కూడా నెక్ దగ్గర అండ్ వేస్ట్ దగ్గర 2 దగ్గర డోరీస్ వచ్చేస్తాయి. దీని ప్రైస్ కూడా సేమ్ 1299 ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి మీకు, light and dark shades of ఆరెంజ్లో ఇలా ఉంటుందండి. 1299 plus shipping. ఇది వచ్చేసి టీల్ బ్లూనండి కలరు, విత్ డార్క్ గోల్డ్లో మీకు ఫ్లవర్స్ వచ్చేస్తాయి, లైట్ గోల్డ్లో టీల్ బ్లూ కలర్ మీద. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి V neck and U neck and hands వచ్చేసి ఇలా బుట్టా స్లీవ్స్ అండి. 1299 plus shipping. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ అవైలబుల్ అండి.
మీకు సేమ్ ప్యాటర్న్ వస్తుంది.
సేమ్ ప్యాటర్న్లో మెరూన్ కలర్ ఇలా ఉంటుందండి. Same price 1299 plus shipping. Sizes అన్ని ఫ్రాక్స్ కూడా స్మాల్ టు 3XL వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా 2 స్టెప్స్ వస్తుంది మీకు, బ్లూ కలర్. ఇది కూడా V neck and U neck and hands వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అండి. 1299 plus shipping. Lining వచ్చేసి క్రేప్ లైనింగ్ వస్తుందండి, 3 మీటర్ ఫ్లేర్ ఉంటుంది. యోక్ పార్ట్కి వచ్చేసి కాటన్ లైనింగ్. నెక్స్ట్ది ఇది వచ్చేసి
మీకు వైట్ మీద పర్పుల్ తోటి అంబ్రిల్లాస్ వస్తున్నాయండి, చిన్న చిన్నవి. డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్ అని చెప్పాలి. ఇంకా మార్కెట్లో కూడా ఈ టైప్ చూసి ఉండరు.
ఇలా ఉంటుందండి.
రెగ్యులర్ ఫ్లోరల్ కాకుండా మీకు డిఫరెంట్ ప్రింట్స్ అనేది ఇస్తున్నారు.
ఇది కూడా front V neck, back side U neck అండి. హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ వస్తాయి, నడుము దగ్గర డోరీస్ వస్తాయి. Same price 1299 plus shipping.
ఇది కూడా మీకు మల్టీ కలర్ వస్తుందండి. నేవీ బ్లూ మీద మల్టీ కలర్లో మీకు ఫ్లోరల్స్ వస్తుంది.
మంచి పర్పుల్ ఎలివేట్ అవుతుందండి దీంట్లో, చాలా బాగుంది. ఇదైతే బ్రైట్ లుక్ వస్తుంది ఫోటోషూట్స్ కూడా.
Front and back V neck వచ్చేసిందండి. హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ వచ్చాయి. 1299 plus shipping. Next వచ్చేసి ఇది పర్పుల్లోనే ఇంకొక డిజైన్ అండి. ఇప్పుడు పర్పుల్ లావెండర్ షేడ్స్ అయితే బాగా అడుగుతున్నారు.
బాగా ట్రెండింగ్ కలర్స్ కూడా.
ఇలా ఉందండి. పర్పుల్ అండ్ వైట్ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేసాయి మీకు. సేమ్ ప్రైస్ 1299 ప్లస్ షిప్పింగ్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయి. ఇవి వచ్చేసి మీకు అంబ్రిల్లా కట్ మోడల్లో వస్తాయండి. జస్ట్ 1099 ప్లస్ షిప్పింగ్లో ఉంటాయి ఇవి ప్రైజెస్. ఇలా ఉంటుందండి. ఫ్లేర్ అయితే 8 మీటర్స్ వస్తాయండి. లెంత్ వచ్చేసి మీకు 50 ఇంచెస్ 51 అలాగ వస్తుంది. 1099 ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి మీకు హార్ట్స్ వస్తాయండి. ఇవన్నీ పీకో చేయాలి, పీకో చేసి పంపిస్తాము. కొంతమంది లెంత్ అడ్జస్ట్మెంట్ అడుగుతున్నారండి, 45 కావాలి, 46 అట్లా. సో మీకు లెంత్ ఎంత కావాలో చెప్తే అంత అడ్జస్ట్ చేసేసి మేము కొరియర్ చేస్తాము. సైజెస్ కూడా మేము కస్టమైజేషన్ చేస్తామండి. స్మాల్ టు 3XL వరకు మీకు ఏ సైజ్ కావాలో చెప్తే ఆ సైజ్కి ఆల్టర్ చేసి పంపిస్తాము. ఇలా వస్తుందండి ఫ్రాక్ అంతా కూడా మీకు ఇలా హార్ట్స్ వస్తాయి. ఫ్రంట్ అండ్ బ్యాక్ యూనెక్ వచ్చేసి హ్యాండ్స్ బెలూన్ స్లీవ్స్ వస్తాయండి. ప్రైస్ వచ్చేసి 1099 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మీకు లావెండర్ కలరు, ఈ కలర్ అవైలబుల్ అండి. దీంట్లో వచ్చేసి మీకు 2 కలర్స్ అవైలబుల్, లావెండర్ అండ్ ఇందాక చూసిన పింక్ షేడ్. ఇలా ఉంటుందండి. కింద అంతా కూడా మీకు ఇలా వైర్ పీకో వచ్చేస్తుందండి, ఇంకా చేయలేదు. ఇది కూడా V neck and U neck and hands వచ్చేసి balloon sleeves. 1099 plus shipping.
Next ఇది గ్రే కలర్ వచ్చేస్తుందండి మీకు ఫ్రాక్ వచ్చి.
ఇలా ఉంటుందండి గ్రే కలర్, దాని మీద మల్టీ కలర్లో ఫ్లోరల్ వచ్చేస్తుంది. ఇది కూడా V neck and U neck, hands వచ్చేసి బలూన్ స్లీవ్స్ అండి. 1099 ప్లస్ షిప్పింగ్. ప్రతి ఫ్రాక్కి నేను ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నాను అండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఆల్ ఇండియా షిప్పింగ్ చేస్తాము.
So at a time 2-3 purchase చేస్తే మీకు షిప్పింగ్ కూడా కలిసి వస్తుందండి.
ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ అండి, లైట్ బ్రౌన్ షేడ్. ఇది కూడా వీనెక్ అండ్ యూనెక్ వస్తుంది, అంబ్రిల్లా కట్ మోడల్. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వరకు వచ్చి కిందిలా రఫ్లు వస్తుందండి. Price same 1099 plus shipping.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది రాయల్ బ్లూ కలర్ మీద మీకు మల్టీ కలర్లో వచ్చేస్తుందండి ఫ్లవర్స్, పెద్ద ఫ్లవర్స్. ఇంతకుముందు చూసినవన్నీ చిన్న చిన్న ఫ్లవర్స్, వచ్చేసి పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి. ఇలా ఉంటుందండి లుక్. ఇవి కూడా front U neck, front V neck, back side U neck. Hands వచ్చేసి షోల్డర్ దగ్గర చిన్న పఫ్ వచ్చి 3/4 వరకు వస్తుందండి స్లీవ్. దీని ప్రైస్ కూడా సేమ్ 1099 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి రెడ్ కలర్ అవైలబుల్ అండి. ఇలా ఉంటుంది. ఇది కూడా V neck, back side U neck with డోరీస్ వస్తాయి. సేమ్ షోల్డర్ దగ్గర చిన్న పఫ్ వచ్చి 3/4 వరకు వస్తాయండి స్లీవ్స్. 1099 plus shipping. ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ మీద మీకు ఇలా ఫ్లవర్స్ డిజైన్ వస్తాయండి, చిన్న ఫ్లవర్స్ వస్తాయి.
చాలా మైన్యూట్ వస్తుందండి మీకు ఫ్లోరల్ అయితే, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది.
దీని ప్రైస్ కూడా 1099 ప్లస్ షిప్పింగ్ అండి. ఫ్లేయర్ అయితే మీకు 8 మీటర్ ఫ్లేయర్ ఉంటుంది. కిందంతా వైర్ పీకో వచ్చేస్తుంది. హ్యాండ్స్ 3/4 వరకు వచ్చి కింద ఇలా రఫుల్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి సీ గ్రీన్ కలర్ అండి. ఇది కూడా సేమ్ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి వైట్ షేడ్లోనే. హ్యాండ్స్ వచ్చేసి బలూన్ స్లీవ్స్ వచ్చాయండి దీనికి. ఇలా ఉంటుంది. ఇదంతా కూడా మీకు ఫ్లేర్ వచ్చేస్తుంది. 1099 plus shipping. And next one వచ్చేసి ఇది వైట్ బ్లాక్ మీద మీకు మొత్తం ప్యారెట్ గ్రీన్ కలర్లో వచ్చేస్తుందండి. ప్యారెట్ గ్రీన్లో మొత్తం ఇలా ఫ్లోరల్స్ వస్తాయి. ఇలా ఉంటుందండి. దీని ప్రైస్ కూడా same 1099 plus shipping. Pure georgette fabric అండి ఇవన్నీ కూడా. హ్యాండ్ వచ్చేసి మీకు చిన్న పఫ్ షోల్డర్ దగ్గర వచ్చి ఎల్బో వరకు వస్తాయి sleeves. 1099 plus shipping.
నెక్స్ట్ వచ్చేసి ఇది 2 స్టెప్స్ ఫ్రాక్ అండి, 3 స్టెప్స్. మీకు ఎవ్రీ స్టెప్కి ఇలా పీకో వచ్చేస్తుంది, ఫ్రిల్స్.
ఫ్రిల్స్ వచ్చేస్తున్నాయి మీకు.
ఇది ఒక 3 స్టెప్స్ ఫ్రాక్ వస్తుందండి.
Okay, and neck
Sizes small to 3XL available ఉంది. Bottle green colour. Neck pattern వచ్చేసి మీకు ఇలా కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి యూనెక్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయండి. హ్యాండ్స్కి కూడా ఇలా పీకో వచ్చేస్తుంది. 1600 ప్లస్ షిప్పింగ్ అండి. మీరు మార్కెట్లో ఎక్కడ చూసినా సరే 2000 బిలో అయితే రాదు ఈ ఫ్రాక్. మీకు ఓన్లీ 1600 ప్లస్ షిప్పింగ్లో ఉంది. ఫ్లేయర్ కూడా చూడొచ్చు, చాలా ఫ్లేయర్ వస్తుంది. ఫోటోషూట్స్కి వాటికి బాగుంటుందండి. చాలామంది తీసుకున్నారు. దీంట్లో ఇంకా కలర్స్ కూడా చేసాము, కలర్స్ అన్నీ అయిపోయినాయి. ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఒకవేళ కలర్స్ కావాలంటే కస్టమైజ్ చేస్తామండి. ప్రజెంట్ అయితే 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కలర్స్ ఏమన్నా కావాలంటే చేస్తాము. అన్నీ అయిపోయాయి. ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలరు. ఇది కూడా మీకు 3 స్టెప్స్ వస్తుంది. నెక్ వచ్చేసి కట్ వర్క్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ అండి. 1600 ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి కిడ్స్ ఫ్రాక్ అండి. లోపల ఇంకా can can వస్తుంది. Can can వేయలేదు, can can వేస్తే చూపించడానికి రావట్లేదని వేయలేదు. లైనింగ్స్ వచ్చేసి crepe, satin and plain net layer వచ్చి దానికి ఫ్రిల్స్ వస్తాయి. అండ్ పైన వచ్చేసి ఇలా డిజైనర్ నెట్ వస్తుందండి. 1 to 3 years వరకు వస్తుంది. 2400 అండి ప్రైస్ ఓన్లీ. నెక్ వచ్చేసి ఇలా 1 షోల్డర్ వస్తుంది.
అండ్ వన్ సైడ్ స్లీవ్ వస్తుంది మీకు.
వన్ సైడ్ స్లీవ్ వచ్చి ఇంకొక సైడ్ ఇలా ఫ్లవర్ వచ్చేస్తుంది.
యా,
బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా జిప్ వస్తుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సైడ్స్ కూడా మీకు ఇలాగే వస్తుంది,
సో ఈ వర్క్ అంతా మీకు ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుందండి.
ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. ఇది ఇంకా can can వస్తుందండి. Can can వేసాక ఇంకా బుట్టలాగా వస్తుంది. మార్కెట్లో మీరు ఎక్కడ చూసుకున్నా సరే ప్రైస్ 3500 బిలో అయితే లేదండి.
యా,
మీకు ఓన్లీ 2400 ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇంకా can can వేస్తాము. ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ ప్రైస్ వస్తుందండి. ఎందుకంటే ఈ ఫ్రాక్స్ అన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉండటం వల్ల ఈ ప్రైస్ పెడుతున్నాము. లేకపోతే మనం కూడా అవి 2800 3000కి సేల్ చేసాము. ఇది వచ్చేసి ఇలాగ వస్తుందండి. హార్ట్ షేప్లో వస్తుంది నెక్, ఇలా ఉంటుంది. కింద వచ్చేసి మీకు లావెండర్, పింకిష్ లావెండర్ వస్తుంది. ఈ పైన అంతా కూడా మీకు ఇలా ఫ్లవర్స్ వచ్చి పర్ల్ వచ్చేస్తుందండి. యోక్ పార్ట్ అంతా ఇలా హెవీ సీక్వెన్స్ వస్తుంది. షోల్డర్స్ కూడా ఇలా ఫ్లవర్ వచ్చి బ్యాక్ సైడ్ జిప్పర్ వస్తుందండి.
ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సీక్వెన్స్ వచ్చేస్తుంది మీకు.
సీక్వెన్స్ వస్తుంది, జిప్ వస్తుంది, నడుము దగ్గర డోరీస్ వస్తాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 1800 ప్లస్ షిప్పింగ్ అండి.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఫోటోషూట్స్ కూడా చాలా బాగుంటుంది పిల్లలకి.
ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్ పెడుతున్నాము. ఇదంతా పై లేయర్ అంతా పీకో వచ్చేస్తుంది ఇక్కడ.
ఓకే,
లేదంటే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోవచ్చు. ఈ ఫ్రాక్ కూడా మనకి 2200కు సేల్ చేసాము.
ఇదైతే మీకు కంప్లీట్ డిజైనర్ పీస్ వస్తుందండి ఫ్రాక్.
ఇది లాస్ట్ టైం మనం నేవీ బ్లూ కలర్లో కూడా మనం చేసామండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది కూడా దాంట్లో అదే పీస్, సేమ్ పీస్. ఇలా ఫ్లవర్ వచ్చేసి యోక్ పార్ట్ వచ్చేసి ఇలా డిజైనర్ నెట్ వస్తుంది. ఇక్కడ ఫ్లవర్ వస్తుంది, కింద అంతా కూడా మీకు నెట్ కంప్లీట్లీ 8 మీటర్ ఫ్లేర్ వస్తుందండి. ఇదంతా ఫ్లేర్ నెట్ అంతా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుందండి,
ఓ, బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుంది.
వర్క్ వస్తుంది. లైనింగ్స్ కూడా మీకు 2 లైనింగ్స్ వస్తాయండి.
చాలా సాఫ్ట్గా ఉందండి లైనింగ్ కూడా.
నెట్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది, మీకు గుచ్చుకోదు. దీని ప్రైస్ కూడా మనం లాస్ట్ టైం పెట్టిన ప్రైజే 1099 ప్లస్ షిప్పింగ్. ఈ ప్రైస్కి అయితే మీకు బయట ఎక్కడా రాదండి, మీరు ఎక్కడైనా వస్తే కూడా చూడొచ్చు. ఈ డిజైన్ కస్టమైజేషన్ ఫ్రాక్స్ అయితే ఈ ప్రైస్కి అసలు రావు. 1 to 3 years వరకు సేమ్ ప్రైస్ ఉంటుందండి.
ఓకే,
ఇది వచ్చేసి ఇది కూడా మీకు క్రేప్ లైనింగ్, సాటిన్ లైనింగ్ వచ్చి పైన అంతా కూడా సీక్వెన్స్ లైనింగ్ వస్తుంది. ఇదంతా కూడా షిమ్మర్ నెట్,
మీరు నియర్ బై కూడా చూడొచ్చు, ఫ్యాబ్రిక్ అంతా ఫుల్ షైనీ ఉంటుంది.
షిమ్మర్ నెట్ అండి. యోక్ పార్ట్కి ఇలాగా సన్ఫ్లవర్ వస్తుంది.
ఓకే, నైస్.
ఇవన్నీ హ్యాండ్ మేడ్ ఫ్లవర్స్ అండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ వస్తుంది ఇట్లా. ఫ్లేయర్ అయితే ఇది వచ్చేసి 6 మీటర్ ఫ్లేయర్ వస్తుందండి, 5 to 6 metre. దీని ప్రైస్ కూడా 1099 ప్లస్ షిప్పింగ్. ఈ ప్యాటర్న్స్లో పెద్దవాళ్ళకి కావాలంటే కూడా చేస్తాము, అది సపరేట్ అమౌంట్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు 2 స్టెప్స్. ఇది కూడా దీనికి వచ్చేసి can can Lay's వస్తుందండి.
ఓకే,
2 స్టెప్స్కి కూడా can can Lay's వస్తుంది, 2 లైనింగ్స్ వస్తాయి. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా సీక్వెన్స్ వస్తుందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి పైన లేయర్ వచ్చేసి బుటీ నెట్ వస్తుంది, లోపల లేయర్ ప్లెయిన్ నెట్ ఇచ్చాము. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2600 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది కాంబోస్ కూడా మనం ప్రిపేర్ చేసాము. మదర్ ఫ్రాక్ అయిపోయింది, ఓన్లీ డాటర్ ఫ్రాక్ ఉందని ఈ ప్రైస్ పెడుతున్నాము. లేదంటే కాంబో విధంగా చూసుకుంటే డాటర్ ఫ్రాక్ కూడా మనకి 3000 ఉంది. ఇది ఓన్లీ మీకు 2600లో వస్తుందండి, ఓన్లీ డాటర్ ఫ్రాక్ మిగిలింది కాబట్టి. ఇది కూడా అంతే అండి, కాంబోలోదే. మామ్ ఫ్రాక్ సేల్ అయిపోయింది, డాటర్ ఫ్రాక్ ఒకటే ఉంది. ఇది కూడా మీకు 1099లో వచ్చేస్తుంది. ఇదంతా కూడా వర్క్ ఉంటుంది, లోపల సాటిన్ లైనింగ్, can can వస్తుంది, క్రేప్ లైనింగ్, 2 లైనింగ్స్ వస్తాయి with can can. And hands వచ్చేసి ఇలా రఫుల్ స్లీవ్స్ వస్తాయి. జస్ట్ 1099 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి జార్జెట్లో వస్తుందండి మనకి, మొత్తం బాందిని ప్రింట్. 1 to 3 years వరకు వస్తాయి ఇవన్నీ. ఫ్లేయర్ అయితే మీకు ఇంత ఫ్లేయర్ వస్తుంది, 4 to 4.5 metre flare ఉంటుంది. లోపల లైనింగ్ క్రేప్ లైనింగ్, యోక్ పార్ట్కి వచ్చేసి కాటన్ లైనింగ్. ఇది వచ్చేసి మనకి 550 ప్లస్ షిప్పింగ్ అండి. ఓన్లీ 550లో వచ్చేస్తుంది మీకు.
ఇదైతే డైలీ వేర్కి కంఫర్ట్ కూడా ఉంటుందండి.
ఇది వచ్చేసి మనకి 499లో వస్తుందండి. ప్లెయిన్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది, ప్లెయిన్ కాదు.
ఫ్యాబ్రిక్లో ఉంటుందండి మీకు ఈ డిజైన్ అంతా.
ఇది వచ్చేసి 3 మీటర్ ఫ్లేయర్ ఉంటుందండి. 499 plus shipping. Lining వచ్చేసి ఫుల్ లైనింగ్ వస్తుంది. చూడండి, మొత్తం ఫ్లేయర్ లైనింగ్ కూడా ఫ్లేరీ వస్తుంది మీకు, ఇంత లైనింగ్ ఉంటుంది.
Yes
అండ్ యోక్ పార్ట్కి కాటన్ లైనింగ్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా మీకు ఇలా డిజైన్ ఉన్నది వస్తుంది. 499 plus shipping. ఇది వచ్చేసి మనకి లెహరియా ప్యాటర్న్ వచ్చిందండి.
yes
ఇది కూడా ఫ్లేర్ వచ్చేసి 4.5 to 5 metre flare వస్తుంది. అంతా ఫ్లేర్ ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి 550 ప్లస్ షిప్పింగ్ అండి. లోపల వచ్చేసి క్రేప్ లైనింగ్, యోక్ పార్ట్కి వచ్చేసి కాటన్ లైనింగ్ వస్తుంది. ఓవర్లాక్స్ వస్తాయి. దీని ప్రైస్ 550 ప్లస్ షిప్పింగ్. ఈ ఫ్యాబ్రిక్లో కూడా మీకు బయట 800 అలా ఉన్నాయండి.
yes.
ఒకసారి చెక్ చేసుకుని మన దగ్గర తీసుకోండి. క్వాలిటీ అయితే మనం ఇంతకుముందు చూపించిన పెద్దవాళ్ళ ఫ్రాక్ ఎలా క్వాలిటీ ఉందో సేమ్ క్వాలిటీ ఉంటాయి అవి. ఫ్లేర్ కూడా ఎక్కువ ఇచ్చాము. బయట అయితే మీకు 2 మీటర్ 2.5 మీటరే ఫ్లేర్ ఉంటుంది. ఈ ఫ్లేర్ చూడొచ్చు మీరు. ఇది ఒక్కటి వేసినా సరే బుట్టలాగా వస్తుంది. ఇది వచ్చేసి క్రేప్ మెటీరియల్ వస్తుందండి, సాటిన్ క్రేప్, కొంచెం షైన్ ఉంటుంది మెటీరియల్. దీని మీద వచ్చేసి పింక్ అండ్ రెడ్ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా రఫుల్ స్లీవ్స్. నెక్ వచ్చేసి front and back U neck వస్తుంది. Cotton lining, crepe lining. Same price అండి, 550 ప్లస్ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ ఉంది. మనది ప్రజెంట్ అయితే ఆన్లైన్ స్టోరే ఉందండి, ఆఫ్లైన్ సూన్ ఓపెన్ చేస్తాము. Thanks for watching.